కాకుండా కబ్జాలు కాకుండా ఉండాలని ఏ సర్వే నెంబర్ లో ఎంత శిఖం భూమి ఉంది, ఏ సర్వే నెంబర్ లో ఎంత వాటర్ బాడీ ఉంది, అవన్నీ కూడా మొత్తము ఆ వాటర్ బాడీస్ రిజిస్టర్ లో పెట్టడం పడుతుంది. అదేవిధంగా ధరణిలో మనం చూసిన పట్టా మార్పు జరిగిందంటే ఎవరిని అడిగినా కానీ ఎట్లా మార్చిందో అనేది ఎవరు కూడా మాకు తెలియదు మాకు తెలియదు అని చెప్తా ఉంటారు. సో ఆ ప్రజలే ఆశ్చర్యపోతుంటారు, వీళ్ళే మారుస్తున్నారు వీళ్ళే తెలియదు అంటారేమి అనేసి. సో బట్ అక్కడ ఉన్న సిస్టమ్ అనుకుంటే ఏం కూడా కనిపించకపోతుంది, ఎట్లా మార్చినారు ఏం చేసినారు. సో ఇటువంటి ఇబ్బంది మళ్ళా కలగొద్దని సో మ్యూటేషన్ రిజిస్టర్ అనేసి ప్రతి విలేజ్ లో కూడా పెట్టి ఒక ఫలానా ఎల్లయ్య నుంచి ఫలానా మల్లయ్యకి భూమి మారిందంటే ఏ విధంగా మారింది, అమ్మడం ద్వారా మారిందా, కొనడం ద్వారా మారిందా, ఓఆర్సీ సర్టిఫికేట్ ద్వారా మారిందా, టెనెన్సీ సర్టిఫికేట్ ద్వారా మారిందా, సాదా బైనామా రెగ్యులరైజేషన్ అయ్యి 13B certificate ద్వారా మారిందా, కోర్టు ఏదైనా ఆర్డర్ ఇస్తే దాని ప్రకారంగా మారిందా, ఎవరు మార్చినారు, తహసీల్దార్ మార్చిందా, ఆర్డీఓ మార్చిందా, ఏ డాక్యుమెంట్ వల్ల మార్చిండు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ వల్ల మార్చిందా, ఏదైనా ప్రొసీడింగ్ వల్ల మార్చిందా, ఏ రోజులో మార్చిండు, ఇవన్నీ డీటెయిల్స్ అంతా కూడా పొందుపరిచే విధంగా మనకి ఆ మ్యూటేషన్ రిజిస్టర్ అనేసి ప్రతి గ్రామానికి కూడా ఇయర్ ఇయర్ చేసి పెట్టడం అవుతుంది. సో దీంట్లో ఫ్యూచర్ లో కూడా ఏదైనా సమస్యలు వస్తే కూడా రికార్డు తీసుకొని ఈ ఫలానా సంవత్సరంలో ఈ డాక్యుమెంట్ వల్ల ఈ ఆఫీసర్ వల్ల ఈ రోజున ఈ పట్టా మార్పిడి అనేది జరిగింది అని కూడా మనము రికార్డ్ చేయడానికి కూడా మనకి ఆ అందుబాటులో ఉండే విధంగా విలేజ్ లో ఆ రికార్డ్స్ అనేది కూడా మెయింటైన్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా మనం చూసినట్టయితే సర్టిఫైడ్ కాపీస్ ఎవరికైనా ఏదైనా డాక్యుమెంట్ కావాలంటే కూడా ఆ డాక్యుమెంట్ మనం ఇంతకుముందు ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరగకుండా మీ సేవలు అప్లై చేసుకున్నట్టయితే ఎంఆర్ఓనే ఒక వారం రోజులను సర్టిఫై చేసి ఇది ఈ డాక్యుమెంట్, ఈ డాక్యుమెంట్ భూ సమస్యలు ఏమైనా ఉంటే కూడా ఆనరబుల్ హెల్త్ మినిస్టర్ గారు సో ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. మా టేక్మాల్ మండలంలో ఏ ఏ భూ సమస్యలు ఉన్నా కానీ ఆ రెవెన్యూ సదస్సులు పెట్టినట్లు ప్రజల ద్వారానే వెళ్ళి వాళ్ళ దగ్గర దరఖాస్తులు తీసుకోండి. మా ప్రజలంతా కూడా చాలా అమాయకులు ఉంటారు, చాలా నిస్సహాయులు ఉంటారు మన టేక్మాల్ మండలం వాళ్ళందరూ కూడా మీరు న్యాయం చేయాలా, ప్రత్యేక చొరవ తీసుకోండి అనేది కూడా ఆనరబుల్ హెల్త్ మినిస్టర్ గారు ప్రత్యేకంగా కూడా నన్ను ఆదేశించడం జరిగింది. మరి వాళ్ళ ఆదేశానుసారం కూడా హామీ ఇవ్వడం జరిగింది. మా రెవెన్యూ యంత్రాంగం మొత్తం కూడా నిజాయితీగా ఊరి ఊరికి మన టేక్మాల్ మండలంలో తహసీల్దార్ గారి నేతృత్వంలో ప్రతి ఊరికి కూడా వెళ్ళి అక్కడ ఉన్న సమస్యలు అన్ని కూడా తెలుసుకొని ఆ ఊరి ప్రజల ఒపీనియన్ కూడా తీసుకొని అందరినీ బహిరంగంగా విచారణ చేసి ప్రాపర్ ఎంక్వైరీ ప్రకారంగా నోటీసులు జనరేట్ చేసి న్యాయం ఎవరి పక్షాన అయితే ఉంటుందో వాళ్ళకి న్యాయబద్ధంగా పట్టా మార్పిడి చేయడం జరుగుతుంది అని కూడా సార్కి నేను హామీ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మీ విలేజ్ విలేజ్ అందరూ కూడా రెవెన్యూ సదస్సులు పెట్టి 2 జూన్ నుంచి మీ మీ విలేజ్ కే వచ్చి మీ మీ సమస్యలు అక్కడనే పరిష్కరించి అక్కడ ఏమైనా సమస్యలు పరిష్కారం కావు, ఏమన్నా మనకి సర్వే చేస్తేనే పరిష్కారం అయితే కొన్ని అసైన్ ల్యాండ్స్ లా అసైన్మెంట్ ల్యాండ్ తక్కువ ఉంటుంది, ఎక్కువ మందికి అసైన్మెంట్ అయిపోయి ఉంటుంది. సో అవి సర్వే చేస్తే ఎవరైతే మోకా మీద ఉంటారో ఆ మోకా మీద ఉన్న వాళ్ళు ఎంత ఎక్స్టెంట్ ఉంటారో అంతకే వాళ్ళకి పట్టా ఇచ్చినట్టయితే రాని వాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళకు కూడా మనం పట్టా ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. అటువంటి ఏమైనా ఉంటే కూడా సర్వే చేసి అవన్నీ కూడా రిజాల్వ్ చేసి ఎక్కడైనా ఫారెస్ట్ రెవెన్యూ డిస్ప్యూట్స్ ఉంటే కూడా వాటిని కూడా మనం సర్వే చేసి రిజాల్వ్ చేసి భూమి వివాద రహిత తెలంగాణ ఏదైతే మనం సాధించాలనుకుంటున్నాం మన ఆందోళన కాన్స్టిట్యున్సీలో మన టేక్మాల్ మండలంలో కూడా మా రెవెన్యూ యంత్రాంగం అందరూ కూడా వాళ్ళు మీ మీ ఊరికి వచ్చి నిజాయితీగా మీ అప్లికేషన్స్ అంతా కూడా స్వీకరించి ఇప్పుడు అవినీతి చేసే ఛాన్స్ కూడా లేదు. ఇంతకుముందు ఏదైనా ఎవరైనా ఒకరిద్దరు చెడ్డోళ్ళు ఉన్నట్టయితే వాళ్ళు ఎక్కువ ఛాన్స్ ఉంది కదా మనకి ధరణిలో ఫీల్డ్ ఎంక్వైరీ చేసే ఆ పవర్ ఉంది. ప్లస్ దాంట్లో ఎవరు ఏం చేస్తున్నారో ఎవరికి తెలియదు కాబట్టి నేను ఏం చేసినా నేను చెల్లిపోతుందని కూడా కొద్దిమంది ఒకరిద్దరు ఆ 250లో ఒక 90 మంది పట్టేదారులు ఉంటే ఈ 90 మంది పట్టేదారుల మ్యాప్ ఏది కూడా మన దగ్గర ఉండదు. ఈ 2050 సర్వే నెంబర్ బై 1 ఎక్కడుంది, బై 2 ఎక్కడుంది, బై 3 ఎక్కడుంది, బై 25 ఎక్కడుంది, బై 26 ఎక్కడుంది అనేసి సర్వే కూడా తెలియదు. ఆయన పోయేసరికి అన్ని భూములన్నీ ఆక్రమించుంటే సర్వేలు నేను సర్వే చేయలేను, నేను ఓన్లీ సర్వే నెంబర్ సర్వే చేయగలుగుతాను కానీ ఈ ఫలానా ఎల్లయ్య మల్లయ్య పొలం ఎక్కడ ఉంది అనేది నేను సర్వే చేయడానికి పాసిబుల్ కాదని మేమేం చేయలేమని చెప్పి ఒక ఎండార్స్మెంట్ ఇచ్చిందని పంపించేసిన పరిస్థితి. సో ఇటువంటి పరిస్థితులు మనకి ఫ్యూచర్ లో రావద్దని కూడా ఈ పర్మనెంట్ గా ఈ భూధార్ కార్డు తీసుకుని రావడం జరిగింది. సో నేను ఇందాక చెప్పినట్టు ఆ మట్టితో కట్టుబట్టినట్టయితే తీసేయడం జరుగుతుంది. ఒక ఆయన జర తెలివివంతుడు ఉంటాడు, మట్టితో కడితే తీసేస్తున్నారు కదా, నేను రాళ్ళు బాకుతాను అప్పుడేం చేస్తారో చూద్దామని రాళ్ళు బాకుకొని పోతాడు. రాళ్ళు బాకుకొని పోతే చాలా మంది నా దగ్గర వచ్చి చెప్తా ఉండే, సార్ మేము మాది రాళ్ళు కూడా బాకు రాత్రికి రాత్రి రాళ్ళు పోతా కూడా తీసేస్తున్నారు సార్, తీసేసి మళ్ళా మా పొలం కబ్జా చేసేస్తున్నారు కూడా వచ్చిన కంప్లైంట్ ఇస్తా ఉన్నారు. సో ఆ రాళ్ళు బాకితే కూడా పోయినాయి, ఆ మట్టితో కట్టుబడితే కూడా పోయింది. సో ఇటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో ఇప్పుడు గీసే మ్యాప్ ఏదైతే ఉంటుందో శాటిలైట్ ద్వారా, శాటిలైట్ ఇమేజ్ ద్వారా మన పైన అంతా కూడా ఇప్పుడు ఫోన్లలో మనం మాట్లాడుతున్నాం అంటే శాటిలైట్ కనెక్షన్లతోనే మాట్లాడుతున్నాం. ఆ శాటిలైట్ ఇమేజ్ ద్వారా సర్వే కూడా అథెంటికేట్ చేసి మన రైతు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ పాస్బుక్ లోనే ఈ మ్యాప్ ని కూడా ప్రింట్ చేసి ఒక్కొక్క హద్దుకి కూడా దాని లాటిట్యూడ్స్ లాంగిట్యూడ్స్ అంటారు. సో దాని లాటిట్యూడ్ లాంగిట్యూడ్స్ ఏ నెంబర్ వచ్చిందో ఆ నంబర్ కూడా అక్కడ ముద్రణ చేసి ఆ పాస్బుక్ లోని ముద్రణ చేసి ఈ మ్యాప్ మొత్తానికి కూడా ఒక భూధార్ నంబర్ పర్మనెంట్ గా పర్మనెంట్ అటువంటి వాళ్ళని కూడా ఉపేక్షించడానికి లేదు. సో అట్లా చేయడానికి కూడా ఛాన్స్ లేదు. అక్కడ అన్ని నోటీసులు జనరేట్ చేసి అందరికీ తెలిసే విధంగానే పట్ట మార్పిడి చేస్తుంది కాబట్టి ఏ విధమైన అవినీతి కూడా ఇక ముందు జరిగే ఛాన్స్ కూడా మనకు ఈ భూభారతి చట్టం కల్పించలేదు. సో నిజాయితీగా మన రెవెన్యూ వాళ్ళందరూ కూడా వచ్చి మీ మీ సమస్యలు విని అవన్నీ కూడా పరిష్కరిస్తారనేసి కూడా మీ అందరు కూడా తెలియజేస్తూ మీ అందరు కూడా మీ మీ గ్రామాలకు వెళ్ళినప్పుడు మీ మీ గ్రామ ప్రజలందరూ కూడా చైతన్యపరిచి ఆ రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసి మీ గ్రామానికి వచ్చినప్పుడు మీ బాధలు ఏవైతే ఉన్నాయో, సో ఇంతకు మీ పట్టాకు సంబంధించిన ఇబ్బందులు ఏమైనా ఉంటే అప్లికేషన్ రూపంలో వాళ్ళందరికీ కూడా తహసీల్దార్ నేతృత్వంలో బృందానికి ఇవ్వాలని కూడా కోరుకుంటూ, ఇంత ఎండలు ఉన్నా కానీ ఇంత ఓపికగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir.
అది ఎక్కడ పోదు. ఇప్పుడు ఈ భూమి ఇక్కడ ఉన్నది, మళ్ళా మనం 100 ఏళ్ల తర్వాత వచ్చినా కూడా మన టేక్మాల్ మండలం ఇక్కడనే ఉంటది, కానీ ఇక్కడ నుంచి జరిగి మెదక్ పక్కన పోదు, ఇక్కడనే ఉంటది. సో ఆ భూమి అన్నది ఎప్పుడు కూడా శాశ్వతంగా ఉంటది. మరి ఇటువంటి శాశ్వతమైన భూమి మన పంచాయతీలు ఏవైతే మన గట్టు మండలాలు, గట్టు పంచాయతీలు అయితే వీటన్నిటిని కూడా నివారించాలని మంచి ఉద్దేశంతో భూధార్ కార్డు తేవడం జరిగింది. మనం ఊర్లో చూస్తూ ఉంటాం. సో చాలా మంది ఆ గట్టులు కడుతూ ఉంటారు. డాక్యుమెంట్లు ఆ సంబంధిత అప్లికెంట్ ఇచ్చే విధంగా కూడా సర్టిఫైడ్ కాపీస్ ఇవ్వాలని కూడా మనకి భూభారతి చట్టంలో ఉంది. సో నా విన్నపం ఏంటంటే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా సో భౌతిక వల్ల పట్టా మార్పిడి జరిగిన, అమ్మకాలు కొనుగోలు ద్వారా పట్టా మార్పిడి జరిగిన, వేరే ఇతర కారణాల వల్ల పట్టా మార్పిడి జరిగిన ప్రతి ఒక్కటి కూడా భూభారతి చట్టం ప్రకారం ఇప్పటి నుంచి రెవెన్యూ యంత్రాంగం మొత్తం కూడా నోటీస్ జనరేట్ చేసి ఆ ఊరి ప్రజలకు అందరికీ కూడా తెలిసే విధంగా, ఆ అప్లికెంట్ కి తెలిసే విధంగా, ఆ భూమితో సంబంధం ఉన్న వాళ్ళందరికీ తెలిసే విధంగా, వాళ్ళందరినీ కూడా ఒక హియరింగ్ పెట్టి అందరికీ తెలిసే విధంగా నాలుగు గోడల మధ్య కాకుండా పట్టా మార్పిడి చేసే విధంగా కూడా మనకి భూభారతి చట్టంలో పెంపొందించడం జరిగింది. అదే విధంగా అంత చేసినందుకు కూడా ఎవరికైనా నష్టపోయినారంటే కూడా రెండంచెల అప్పీల్ వ్యవస్థ, తహసీల్దార్ నుంచి ఆర్డీఓ లెవెల్ కి, ఆర్డీఓ నుంచి కలెక్టర్ లెవెల్ కి, లేకపోతే ఆర్డీఓ లెవెల్ అయినా స్టార్ట్ అయితే ఆర్డీఓ నుంచి కలెక్టర్ లెవెల్ కి, కలెక్టర్ లెవెల్ నుంచి ల్యాండ్ ట్రిబ్యునల్ లెవెల్ కూడా అప్పీల్ వ్యవస్థ అనేది కూడా దీంట్లో ఏర్పాటు చేయడం.